ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. భూప్రజలందరికీ ఆహారమును అనుగ్రహించి దేవుడు తరతరాల నుండి యుగ యుగాల నుండి నేటి వరకు మానవులను పోషిస్తున్నాడు. మాకు కావలసిన ఆహారము నేడు మాకు దయచేయమని ప్రార్థించి అడిగి పొందుకోవాలి. కొందరు మూడుసార్లు మాత్రమే ప్రార్థిస్తారు. బ్రేక్ఫాస్ట్ సమయంలో, మధ్యాహ్న భోజన సమయంలో, రాత్రి డిన్నర్ సమయంలో ప్రార్థిస్తారు. నీవు నిత్యము ప్రార్థిస్తే నీ ఆహారమును పానమును దీవిస్తాడు, తృప్తినిస్తాడు. కొందరిని డాక్టర్ మీరు భోజనము చేయకూడదు అంటాడు. దేవునికి మొరపెడితే బీపీ షుగర్ లేకుండా చేసి సమృద్ధిగా పుష్టికరమైన రుచికరమైన ఆహారమును దయచేసి భుజింపనిస్తాడు. ముఖ్యముగా ఆత్మీయ ఆహారము ప్రాముఖ్యమైనది. వాక్యాన్ని భుజించాలి. జీవాహారము యేసే. నీ జీవము నశించకూడదు. నీ ఆహారమును పానీయమును దేవుడు దీవించి మరియు జీవాహారము నీకు దయచేయునుగాక. ఆమేన్.